Jagan గారు తప్పకుండా వస్తాడు ఈసారి. గెలుపు.
జగన్ వచ్చాక జగన్ వచ్చాక లంచాలు ఎక్కువైనాయి అంటున్నారు.
లంచాలు ఏమి రాలేదు, అందరికీ న్యాయం జరిగింది. ఉండవాడికి లేనోడికి ప్రతి ఒక్కడికి న్యాయం జరిగింది. రైతు భరోసా కానీ అమ్మఒడి కానీ అందరికీ అందరికీ న్యాయం జరిగింది.
చంద్రబాబు నాయుడు వచ్చాక
వస్తే ఒకరికే జరుగుద్ది, ఆ టీడీపీ వాళ్ళకే జరుగుద్ది, బా పేదలకు జరగదు.
బాబాయ్ ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా జగన్ జగన్ ఓడిద్దామంటున్నారు కదా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్.
వాళ్ళు ఎంతమంది కుమ్మక్కయ్య వచ్చినా ఈయన ఏం చేయలేరు, అంతే. చెంగ చెంగలగానే వస్తుంది సింహం.
బాబాయ్ మరి మరి ఏమంటున్నారంటే కొంతమంది షర్మిలనే వ్యతిరేకంగా చూస్తుంది, సొంత చెల్లెలే జగన్ గెలుస్తాడు అంటున్నారు.
అది తప్పదండి. అసలు కాంగ్రెస్ అనేది రాదు ఇకప్పుడు, పుట్లో రాదు షర్మిల కూడా.
gudivada నియోజకవర్గానికి మీ ఎమ్మెల్యే
gudivada gudivada నాని ఐదోసారి గెలుస్తాడు.
ఎందుకు కొడాలి నాని మీద నమ్మకం? కొడాలి నాని మీద ఏంటి నమ్మకం?
బా బాగా బాగా చేస్తాడు, ప్రతి ఇంటికి ఇస్తాడు. వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నా చేసి చెందిన ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ఇస్తాడు సూత్రాలు అయ్యి. కొడాలి నాని గారు నెంబర్ వన్.
మళ్ళీ నూట డెబ్బై ఐదుకి ఎన్ని సీట్లు వస్తాయి?
నూట యాభై గట్టిగా వస్తాయి.
ముఖ్యమంత్రి ఎవరు రావాలి?
ఈయనే జగన్ గారే.
ఎక్కడి నుంచి వచ్చారు?
gudivada మాది, gudivada.
gudivada. gudivada ప్రస్తుతం ఎమ్మెల్యే కొడాలి నాని గారి సంగతి ఏంటి?
కొడాలి నాని గారు చాలా అభివృద్ధి చేసి చాలా మంచి పనులు చేస్తాడు. ఎవరైనా సాయం అని ఇంటికి వస్తే ఆయన గౌకన హెల్ప్ చేస్తాడు. ఆయన ఈసారి ఎమ్మెల్యే.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం సభ gudivada నియోజకవర్గంలో చేస్తుంది, ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ?
మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, ఆనందకరంగా ఉంది. ఈ జన సముద్రం చూసి చాలా ఆనందంగా ఉంది.
నిజంగానే ప్రజలందరూ వచ్చారని అంటారా? ప్రజలు ఎక్కడి నుంచి వచ్చారంటారు? ఎంతమంది వచ్చి ఉంటారు?
చూడండి ప్రజలు మీరు వచ్చారో లేదో కెమెరా అటు తిప్పి చూడండి.
మరి లోకేష్ బాబు అంటున్నాడు కదా గ్రీన్ మ్యాట్లు అంతా ఎడిటింగ్ అని అంటున్నాడు కదా, నిజంగానే ప్రజలు అనేది కనిపిస్తున్నారా?
ఇప్పుడు గ్రీన్ మ్యాట్లు వేసాడంటే వాళ్ళు విఎఫ్ఎక్స్ చేసి మా మీద రుద్దితే ఏం చేస్తాం? ఒకసారి గ్రీన్ మ్యాట్లు ఉన్నాయో లేదో చూ చూడొచ్చు మీరు లోనికి వెళ్ళి.
అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బీజేపీ పొత్తు వల్ల జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది ఉందంటారు.
సింహం సింగల్గా వస్తుంది, పందులు గుంపుగా వస్తాయి. జగన్మోహన్ రెడ్డి ఎంటుకు ముక్క కూడా పీకలేదు. అది
ప్రజలు నిన్న విజయవాడలో రాళ్ళు ఇసిరేరు అని అంటున్నారు కదా, దాని గురించి ఏంటి ఏం సంగతి?
ప్రజలు ఏమి జగన్ అభిమానులు స్వాగతం పలుకుతుంటే వాళ్ళ మీద కేసింది టీడీపీ నాయకులే. చంద్రబాబు నాయుడే మొన్న విజయవాడలో రాళ్ళు కొట్టి రాళ్ళు పెట్టి కొట్టమన్నాడు జగన్. అది
సో నిజంగానే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడంటారు ఈసారి?
పక్కాగా
నూట డెబ్బై ఐదుకి ఎన్ని సీట్లు వస్తాయి?
నూట డెబ్బై ఐదు
నూట
నూట డెబ్బై ఐదు వస్తాయి.
ఎక్కడ మీ పేరేంటి?
మా పేరు నవీన్, gudivada.
gudivada అంతా డెవలప్మెంట్ జరిగిందా?
బాగుంది.
డెవలప్మెంట్ పరంగా ఏం జరిగింది?
అయ్యా రెండు వేల రెండు వేల రెండు వేల రెండు వేల ఒకటిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన పథకం ఏంటో తెలుసా? నీరు మీరు, నీరు మీరు అంటే ఏంటి? నేను గురి నేను ముఖ్యమంత్రిగా ఉంటే వర్షాలు కురవు, మీరంతా మట్టి తోలుకుని దోచుకో దండుకో తినుకో, అది ఆయన పథకం.
అయ్యా విన్నావా? అది ఆయన పథకం. తర్వాత రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేశాడో తెలుసా? నీరు చెట్టు. ఆయన పెట్టింది ఈ రెండు పథకాలు తప్పితే ఏ పథకం అయినా ఉంటే చెప్పమను, ఛాలెంజ్ చేస్తున్నా ఇక్కడ, రమ్మను. ఏం పథకం పెట్టి అమలు చేశాడు అనేది రమ్మని చెప్పమను. నీరు చెట్టు కింద ఏం చేశాడో తెలుసా? ఇగో ఇన్ఛార్జ్ ఉంటాడు, ఓడిపోయినా సరే కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జ్ ఉంటాడు. ఆయన కోట ఆయనకి ఇచ్చేసేసేస్తే ఆయన గ్రాంట్ తెచ్చిస్తాడు. వీళ్ళు ఏం చేస్తారు నాయకులు? నా తల్లి నలుగురు తినుకో, పంచుకో, దోసుకో. ఇది ఆయన డెవలప్మెంట్. మా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో తెలుసా? ఇవాళ స్కూళ్ళు చూసుకో, స్కూళ్ళు చూసుకో, రోడ్లు చూసుకో. రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. మా జగన్మోహన్ రెడ్డి పరిపాలించింది మూడు సంవత్సరాలే. మూడు సంవత్సరాల్లో మా డెవలప్మెంట్ చూపిస్తాం రా. నువ్వు మా ఊరు రా, మేము చూపిస్తాం. నువ్వు చేసిందేంటో చూపించు, మా జగన్మోహన్ రెడ్డి చేసిందేంటో మేము చూపిస్తాం రా.
జగన్మోహన్ నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ నాయకత్వం. జై కొడాలి నాని, జై కొడాలి నాని, జై కొడాలి నాని, జై కొడాలి నాని, జై జగన్.
కాదు, ఇప్పుడు
ఎండలో ఇంత దూరం వచ్చారు.
మేము ఆ జగన్ గారి మీద కోసం వచ్చినాం. మాకు సంక్షేమం బాగా అందింది కాబట్టి ఆయన అభిమానం కోసమే వచ్చినాం.
జగన్ అభిమానం.
ఆయన ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పాలనలో రేషన్ కార్డు ఇవ్వలేదు నాకు. జగన్ గారు గెలిచిన పదిహేను రోజులకి నాకు రేషన్ కార్డు ఇచ్చారు.
Gudivada నియోజకవర్గం మేమంతా సిద్ధం సభ ఎలా ఉండబోతుంది?
బాగానే ఉంది. ఆ మాకు తెలిసే అటు నుంచి లెక్క ఇటు నుంచి కనీసం లక్ష మంది రెండు రెండు లక్షల మంది ఉంటారు.
ఎంతమంది ప్రజలు వచ్చి ఉంటారు?
అయితే చాలా మంది అటు ఆగిపోయారు, కొంతమంది ఇటు ఆగిపోయారు ట్రాఫిక్ వల్ల. అది చాలా
జగన్ గారి మీద దాడి చేశారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది దుష్ప్రచారంగా వాళ్ళు కావాలని చేసిన దాడి, కావాలని చేసిన దాడి. జగన్ గారి అభిమానం చూడలేక జన ఆలోచనలతో వాళ్ళు కావాలని చేసిన దాడి.
జగన్ మీద దాడి చేసినా సరే, ఎవడు ఎన్ని దాడులు చేసినా సరే మళ్ళీ సీఎం జగనే.
ప్రతిపక్ష నేతలు ఒక్కళ్ళు కాదు, ఒక్కడిని ఎదుర్కోవడానికి ఎన్ని పార్టీలు ఏకమవుతున్నాయి. ఒక్కడిని ఎదుర్కోలేక ఎన్ని పార్టీలు మళ్ళీ ఎగిరేది పైన వైసీపీ జెండానే.
అది అది
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే.
జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు జగనే.
అది మేము చెప్పేది. అది ప్రతి ఒక్క సంక్షేమాలు చేస్తుండు జగన్మోహన్ రెడ్డి గారు, పేదలను ఆదుకుంటుండు. నలుగురు అన్న నాలుగేళ్లు లోట్లు కదా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి, పేదలు బాగుపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో హిమాహిమీలు అయ్యారు అందరూ. జన్మభూమి కమిటీలతో దోచుకున్నారు. ఉన్నవాడు ఇంకా ఉండోడయ్యాడు కానీ పేదోడు బాగుపడలేదు. ఇప్పుడు జగన్ గారు హయాం వచ్చాకే పేదోడు నాలుగు ఏళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి. అది జగన్ గారు మాకు పెట్టిన భిక్ష.
Gudivada లో ఎగిరే జెండా మళ్ళీ కొడాలి నానియేనా?
కొడాలి నాని, gudivada కింగ్ కొడాలి నాని.
Gudivada king Kodali Nani, Gudivada king Kodali Nani. ఎన్ని పార్టీలు ఏకమై వచ్చినా ఎంతమంది వచ్చినా ఇక్కడ ఎగిరేది?
అయితే జగన్ గారి మాది స్వామిదాస్ గారికి ఇచ్చారు టికెట్, స్వామిదాస్ గారికి ఇచ్చారు. మన జగన్ గారు చేసిన మంచి పనుల వల్ల ఆయనకి నూట ఇరవై సీట్లు నూట డెబ్బై అంటున్నారు. నూట డెబ్బైకి నూట డెబ్బై కొడతారు ఇంకంతే, దాంట్లో తేడా ఉండదు.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ బీజేపీ పొత్తు పెట్టుకున్నారు కదా.
ఎంతమంది పొత్తు పెట్టుకున్నా ఎంతమంది ఎంతమంది పొత్తు పెట్టుకున్నా జగన్ గారే సీఎం అవుతారు. జ జగన్ గారే సీఎం అవుతారు. ఎందుకంటే అమ్మ ఒడి, వసతి దీవెన, ఆయన ఇచ్చిన పథకాలు మామూలు కావు. ఆ పథకాల వల్ల మళ్ళీ సీఎంగా జగన్ గారే వస్తారు.
ఏమండి ఇప్పుడు అంటే మీది మీ ఎమ్మెల్యే ఎవరు?
స్వామిదాస్ గారు
ఎలా చేస్తున్నారు పనులు?
స్వామిదాస్ గారు బాగానే చేస్తారు. అందరితో కలిసి ఉన్న మనిషి, బాగున్న మనిషి, అందరితో ఎవరికి వెళ్ళినా ఎవరు వెళ్ళినా బాగానే మాట్లాడతారు. పక్కా స్వామిదాస్ గారు గెలుస్తారు.
డెవలప్మెంట్ అంటే జరిగిందా మీ మీ నియోజకవర్గంలో?
ఆ బాగానే జరిగింది. డెవలప్మెంట్లో విషయంలో బాగాలేదు, పథకాల్లో బాగాలేదు, అన్నిట్లో గాను.
మీ నియోజకవర్గం పేరేంటి?
తిరువూరు తిరువూరు నియోజకవర్గం
టీడీపీ టీడీపీ జెండా ఎగిరిద్ది అంటున్నారు అక్కడ.
అక్క అస్సలు లేదండి. స్వామిదాస్ గారు గెలిచి కూర్చున్నట్టే. ఓన్లీ మెజార్టీ చూసుకోవడమే, ఓన్లీ మెజార్టీ, ఓన్లీ మెజార్టీ చూసుకోవడమే అంతే. అది జై జగన్.
చంద్రబాబుకి ఎదురు జగన్ ఎదుర్కొనే దమ్ము లేక పురంధేశ్వరిని తెచ్చుకోండు. పురంధేశ్వరి కాక మళ్ళీ బీజేపీకి పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని పురంధేశ్వరిని పట్టుకొని జగన్ ఎదుర్కొనే దమ్ము లేక మూడు జెండాలు జతగట్టి ఒక జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే దమ్ము లేక, అదే కాక చంద్రబాబుకు భయం పుట్టి చంద్రబాబు భయం పుట్టి విజయవాడలో జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ల దాడి చేసిండు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి అదరుడు బెదరుడు, జగన్ అన్న వైపు మేమున్నాం. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు మనయే, ఇరవై ఐదు ఎంపీ సీట్లు మనమాయే, రెండు వందల సీట్లు కొడతాం. చంద్రబాబు నాయుడిని ఆంధ్రప్రదేశ్ లో లేకుండా చేస్తాం. జై జగన్, జై జగన్.
జగన్ జగన్ మీద దాడి చేశారు కదా, మీ అభిప్రాయం ఏంటి? జగన్ మీద రాళ్ళు
జగన్ జగన్ గెల్ జగన్ గెలుతున్నాడని భయంతో చంద్రబాబుకి భయం పుట్టి ముందే రాళ్ళ దాడి చేస్తుండు. చంద్రబాబు నాయుడుకి భయం పుట్టింది, వాడు గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ఈ బస్సు యాత్రలో జనాన్ని చూసి చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ఒక్క మాట జగన్ బస్సు యాత్రలో బయలుదేరితే ఒక మామూలుగా పేదలు పేదళ్ళు బస్సు దగ్గరికి వస్తే, అమ్మ మీకేం కావాలి, మీకు మీ నియోజకవర్గంలో పని చేయలేదా, మీకు ఏం కావాలి అడిగా.